దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ కుటుంబాల్లో మీ పిల్లలు, మీ కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. ఒకవేళ ఎక్కడైనా దేవునికి విరోధంగా జారిపోతే మరలా ఆయన పాదాలు పట్టుకోండి, ప్రార్థన చేసుకోండి. ఎన్నడూ కూడా దేవుని విడిచిపెట్టొద్దు. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినా సరే అపవాదివాడు ఎన్నో విత్తనాలు విత్తుతాడు. వాటికి మీరు భయపడొద్దు, లంగొద్దు. ప్రభుని ఆరాధించండి, ప్రభు కొరకు నిలబడండి. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథం 16వ అధ్యాయము 8వ వచనము. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అంటే చాలామందికి చాలా వాటి మీద గురి కలిగి ఉంటారు. మరి ఎవరి గురి ఎలా ఉంటుందో, ఎవరి గురి దేని మీద ఉంటుందో తెలియదు. కానీ ఈ భక్తుడు చెప్తున్న మాట ఒకటి కాదు, ఒక కాలం కాదు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అన్నాడు. ఆయన గురి ఎట్లా ఉందంటే దేవుని వైపే ఉందని చెప్తుంది వాక్యం. ఎందుకంటే ఆయన యందు గురి కలిగి ఉండటానికి కారణం ఏంటంటే ఆయన వెళ్ళిన మార్గము, ఆయన బోధించిన మార్గము, ఆయన నడిచి వెళ్ళినటువంటి విధానము చాలా ఆత్మీయంగా ఉంది, చాలా పరిశుద్ధంగా ఉంది. అందుకే సదాకాలము నేను యెహోవా యందు నా గురి కలిగి ఉన్నాను అని చెప్తున్నాను. చెడ్డదాని మీద గురి కలిగి ఉంటే చెడిపోతావు, మంచి దాని మీద గురి కలిగి ఉంటే మంచోడవుతావు. దేవుని యందు నీవు మంచి గురి కలిగి ఉండాలి. కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, అయినప్పటికీ నీ గురి అనేది మారకూడదు. యేసు ప్రభు వారికి ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు తండ్రి చిత్తము చేయటానికి ఆయన గురి కలిగి ఉన్నాడు. నీకు కూడా క్రైస్తవుడిగా ఉన్నందుకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా నీవు కూడా ఒక గురి కలిగి ఉండాలి. ఏంటా గురి? నా దేవుడే. నా దేవుడు పరలోకంలో నా కొరకు సిద్ధపరిచిన పట్టణమే. కనుక ఈ ఉదయకాల సమయంలో తమ్ముడు, ఒకవేళ గురి తప్పి భక్తిహీనుడిగా భక్తిహీనురాలుగా అవుతున్నావేమో, అలా ఉండకుండా గురి కలిగి సరైన భక్తి చేస్తూ చక్కటి ఆత్మీయ కోణములో ఎదుగుతావని కోరుకుంటున్నాను. మరి ఉదయం ప్రార్థన చేసుకున్నావా? లేచి ప్రార్థన చేసుకో. నీ గురి దేవుని మీద పెట్టి బయలుదేరు. ప్రభు మార్గాలు సరళం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో దావీదు మహారాజు సదాకాలమున యెహోవా యందు గురి కలిగి ఉన్నట్లు మేము కూడా మీ యందు గురి కలిగి ఒక చక్కటి అనుభవం కలిగి ముందుకెళ్ళటానికి సహాయం చేయి. పిల్లలను, కుటుంబాలను, సమస్తాన్ని, పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈరోజు ప్రయాణాలు కానీ ఆరాధనలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ చిత్తమే జరిగించేవారుగా మా గురి మీ మీద ఉంచినట్లుగా కృప చూపించమని, మా యొక్క అపవిత్రతను, మా దోషములు కడగమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.